హలో అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత 4.5 ఏళ్లుగా చేసినటువంటి అస్తవ్యస్త పరిపాలన వలన అభివృద్ధి లేక, ఉద్యోగాలు లేక, ఉపాధి లేక, చేయడానికి పని లేక, అధిక ధరలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి ప్రజలు శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిన తర్వాత ఎందుకు 2019లో ఈ వ్యక్తికి ఓటేసి ముఖ్యమంత్రిగా చేసుకున్నాం అని భావిస్తూ 2024లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అని ప్రజలందరూ ఒక అభిప్రాయానికి వస్తున్న తరుణంలో రాజకీయాల్లో వచ్చే ఎన్నికల్లో గెలవడానికి ఎన్ని కుయుక్తులు, కుట్రలు పన్నాలో అన్నిటినీ పన్నుతూ కేవలం కుట్రలు కుయుక్తుల మీదే ఆధారపడి వచ్చే ఎన్నికల్లో గెలవాలి అనుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు పన్నుతున్నటువంటి కుయుక్తుల్లో ఒక కుయుక్తి గురించి ఇప్పుడు నేను చెప్దాం అనుకుంటున్నాను. ఒక కుట్ర గురించి ఇప్పుడు చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే ఎదుటి పార్టీ నాయకుల్ని, అధినాయకుల్ని కించపరచటం, వాళ్ళు చేతగాని వాళ్ళుగా, అసమర్థులుగా, ఎంతో సీనియారిటీ ఉన్న నాయకులైనా కానీ ఆ పార్టీల్లో టికెట్లు ఇవ్వాలంటే 150 నుంచి 200 కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు. అసలు అవి పార్టీలే కాదు, సీనియర్ నాయకులకి ఏమాత్రం గౌరవం ఇవ్వటం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ప్రజాస్వామ్యయుతంగా పార్టీ నడుపుతున్నారు, ఎలాంటి డబ్బులు లేని రాజకీయాలు చేస్తున్నారనేటువంటి బిల్డప్ ఇచ్చే విధంగా తన మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ విపరీతంగా ప్రచారం చేయటం, ఆ విధంగా ప్రతిపక్ష పార్టీల్ని నిర్వీర్యం చేసే విధంగా ఉన్నటువంటి అనేక పథకాల్లో ఇది ఒక పథకం అండి. మనం ఎప్పుడు చూస్తున్నాం, సాక్షి మీడియాలో అయితే ప్రతిరోజు 24 గంటల్లో దాదాపు 22 గంటల పాటు ప్రతిపక్షాలను ఇటు చంద్రబాబు నాయుడు గారిని కానీ pawan kalyan గారిని కానీ దూషించటం, వాళ్ళు దుర్మార్గులుగా చిత్రీకరించటం, వాళ్ళు అవినీతి పరులుగా చిత్రీకరించటం, ఇవన్నీ చేస్తూ సోషల్ మీడియాలో కూడా తనకున్నటువంటి బలమైనటువంటి సోషల్ మీడియా వింగ్ ద్వారా ఈ నాయకులతో ప్రచారం చేస్తున్నారు అనేది ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్నానండి. ఏంటంటే palle raghunatha reddy గారు అనంతపూర్ పుట్టపర్తి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సీనియర్ నాయకుడు, ఆల్రెడీ TDP లో మాజీ మంత్రిగా చేసినటువంటి నాయకుడు, జగన్ గారి పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్న విధానాన్ని సోషల్ మీడియాలో ఎలా ప్రచారం చేస్తున్నారో చూద్దామండి. అంటే సీనియర్ నాయకులతో మీటింగ్ అయ్యి జగన్ గారి సమక్షంలో పార్టీలో జాయిన్ చేయించండి చాలు, నాకు టిక్కెట్ వద్దు, ఏమీ వద్దు, రాజకీయ చివరి స్టేజుల్లో గౌరవప్రదంగా రాజకీయాల నుంచి రిటైర్ అవ్వాలి అని అనుకుంటున్నాను. TDP పార్టీకి 40 ఏళ్లు సేవ చేస్తే టిక్కెట్ ఇవ్వడానికి 200 కోట్లు nara lokesh డిమాండ్ చేస్తున్నాడు. ఇంతటి అసమర్థుడి కింద పనిచేయడం కన్నా జగన్ గారి పార్టీలో చేరి కొన్ని రోజులు పార్టీకి సేవ చేసి నా కొడుక్కి ఎలాగూ రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నేను గౌరవప్రదంగా రిటైర్ అవ్వాలనుకుంటున్నాను అని చెప్పిన palle raghunatha reddy పార్టీ పెద్దల దృష్టికి తీసుకువెళతాం అని హామీ ఇచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అని గత వారం రోజులుగా palle raghunatha reddy గారి మీద ఈ ప్రచారం వస్తుంది. అంటే ఒక్క రఘునాథ్ రెడ్డి గారి గురించే కాదు, nara lokesh గారిని ఏదైతే గుంటూరు జిల్లాలో, కృష్ణా జిల్లాలో కొంతమంది నాయకులు పార్టీ నుంచి వెళ్ళిపోతూ డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, డబ్బులతోనే ఆ పార్టీ ఉంది అనేటువంటి ఒక అబద్ధ ప్రచారం చేస్తున్నారు, దాన్ని ఊతం కలిగించే విధంగా దానికి సపోర్టివ్గా palle raghunatha reddy గారి మీద ఈ విధంగా పెట్టడం జరిగిందండి. అయితే palle raghunatha reddy గారు దీన్ని ఖండిస్తూ ఏమన్నారో ఆయన మాటలోనే చూద్దాం, ఒకసారి వినండి.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను palle raghunatha reddy, మాజీ మంత్రి మాట్లాడుతున్నాను. ఈ మధ్య కాలంలో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో నన్ను అభాష్పాలు చేయాలని ఎప్పుడో పెళ్లిళ్లకో పేరెంటాలకో తద్దినాలకు పోయినా ఎప్పుడెప్పుడో పాత ఫోటోలు తీసుకొని జతపరిచి అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేస్తూ ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు. నేనేదో జగన్మోహన్ రెడ్డి పార్టీ చేరతానని, నన్ను పార్టీ హైకమాండ్ నన్ను డబ్బులకి డిమాండ్ చేసిందని లేనిపోనివన్నీ ప్రచారం చేస్తూ నాకున్న పరపతి తగ్గించాలని శత విధాల ప్రయత్నం చేస్తున్నారు. నమ్మద్దు. ఇక ముందు కూడా సోషల్ మీడియా వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు దద్దమ్మలు, చాతగాని వాళ్ళు, పిరికి పందలు, లేనిపోనివన్నీ ప్రచారం చేసి ప్రజలు తప్పుదారి పట్టాలనిపిస్తున్నారు. నా నియోజకవర్గ ప్రజలకు తెలుసు, గత 30 సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడే దైవంగా, చంద్రబాబు నాయుడు గారు నాకు చేసిన సహాయం కృతజ్ఞతగా ఇన్ని జన్మలెత్తినా ఆయన నన్ను తీర్చుకోలేను. పార్టీ మారాలని ఆలోచన లేదు. నాకు తప్పకుండా టికెట్ వస్తుంది, నేనే గెలుస్తా, వీళ్ళందరికీ తగిన గుణపాఠం చెప్తా. ఇప్పుడు
ఇదండి palle raghunatha reddy గారు ఏదైతే సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తుందో దాన్ని కౌంటర్ ఇస్తూ చంద్రబాబు నాయుడు గారు నాకు దైవంతో సమానం, గత 30 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీలో వివిధ స్థానాల్లో నేను పనిచేశాను, ఖచ్చితంగా సీటు వస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడిస్తాను, ఇలా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే కేసులు పెట్టి జైల్లో పెట్టిస్తానని వార్నింగ్ ఇచ్చారంటే ఆయనకున్న నిజాయితీ నిబద్ధతని అర్థం చేసుకుని దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎలాంటి కుట్రలు అంటే ఎదుటి వ్యక్తుల యొక్క క్రెడిబిలిటీని దెబ్బతీసే విధంగా ప్రయత్నించటం, వాళ్ళలో మొరాలిటీని దెబ్బతీయటం అనేది రాజకీయాల్లో అంత మంచిది కాదు అని గ్రహించి నిజాయితీ నీతివంతమైన రాజకీయాలు చేస్తే బాగుంటుందేమో అనేది నా అభిప్రాయం అండి ఇక్కడ.